గారిలో ఉన్న గొప్పతనం ఏంటో చెప్పాలంటే, 2011 నుండి 2025 ఈ ఏప్రిల్ వరకు, ఇప్పటి వరకు ఏ ఆరాధనలో చెప్పిన వాక్యం మళ్ళీ చెప్పాలి ఇంతవరకు. నేను ఇన్ని సంవత్సరాల్లో చూసింది అదే పాస్టర్ గారిలో. అంత గొప్ప దైవ సేవకుడు దొరకటం మనకి, మనం చాలా అదృష్టవంతులమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాక్యాన్ని అంత క్షుణ్ణంగా, అంటే అంత లోతుగా చెప్పగలిగే దైవ సేవకుడు మనకు దొరికినందుకు మనం ఎంతో ధన్యులం అండి. ఇంకా మా కుటుంబానికి పాస్టర్ గారు, పాస్టమ్మ గారు ఎంతో ఆదరణగా, ఎంతో మాకు ఎన్నో ఇబ్బందుల్లో మా పాస్టర్ గారు, పాస్టమ్మ గారు మాకు, మా కుటుంబానికి అండగా నిలబడ్డారు. మా బంధువులు, మా రక్త సంబంధం, నేను ఎక్కడికైనా ఇదే మాట చెప్తా, మా రక్త సంబంధికులు, మా బంధువులు మా తోడుగా నిలబడకపోయినా, నాకు నా ఆత్మీయ తల్లిదండ్రులు, మేము కొన్ని పరిస్థితుల్లో మేము మరణానికి కూడా దగ్గర అవ్వాలనుకున్న సమయంలో మా పాస్టర్ గారు, పాస్టమ్మ గారు మా ఆత్మీయ తల్లిదండ్రులుగా మమ్మల్ని నిలబెట్టి, మా పక్కన నిలబడి మాకు ధైర్యం చెప్పి, మళ్ళీ మమ్మల్ని సంఘంలో కలపటానికి, మమ్మల్ని మళ్ళీ సమాజంలో మమ్మల్ని కలపటానికి వారు చేసిన కృషికి శిరస్సు వంచి వాళ్ళిద్దరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఏంటంటే, ఎన్నో విషయాల్లో, ఏంటంటే ఇవన్నీ నేను చెప్పలేను, ఒకటి మాత్రం చెప్పగలను. ఆర్థికంగా మేము చితికిపోయి ఉన్న సమయంలో కూడా పాస్టమ్మ గారు మాకు అండగా నిలబడి, "అక్క, మేము ఉన్నాం అక్క, మీరేం బాధపడద్దు అక్క" అని చాలా విషయాల్లో మమ్మల్ని, మాకు తోడుగా ఉండి, మమ్మల్తో మాట్లాడి, మాకు ఆర్థికంగా కూడా చాలా తోడ్పాటుని అందించిన మా ఆత్మీయ తల్లిదండ్రులకు మేము ఈ సభాముఖంగా వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే పాస్టర్ గారండి, పాస్టమ్మ గారండి, మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు వద్దన్నా మా కుటుంబం మీతోటే ఉంటుంది, మీ వెంటే ఉంటాం మేము, మీతోటే ఉంటాము. మాకు.